Hello మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అలాగే నేనైతే చాలా హైడ్రేటెడ్గా ఉన్నాను. మరి మీరు అలాగే ఉన్నారా? వాటర్ ఎక్కువ తాగుతున్నారా? మజ్జిగలు అవి ఎక్కువగా తాగండి, ఎందుకంటే ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. పిల్లల్ని కూడా చాలా బాగా జాగ్రత్తగా చూసుకోండి. ఆబ్వియస్లీ మీకు అవన్నీ తెలుసు అనుకోండి, ఏదో మీ శ్రేయోభిలాషగా ఒక చిన్న మాట వేసేసాను అంతే. యా లాస్ట్ టైం వీడియో చూసినప్పుడు చెప్పాను కదా మా పెళ్లి రోజు రాబోతుంది అని చెప్పి. సో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే మనం ఆబ్వియస్గా సెల్ఫ్ గ్రూమింగ్ అనేది చేసుకుంటూ ఉంటాము. కాకపోతే పార్లర్స్కి వెళ్తాము, లేదా ఏమన్నా షీట్స్ ఏమైనా రెమెడీస్ అయితే ఫాలో అవుతాం కదా. సో అలా నేనేం ఫాలో అవుతున్నాను సెల్ఫ్ గ్రూమింగ్ ఇప్పుడు పెళ్లి రోజు కోసం స్పెషల్గా నేనేం చేస్తున్నానో చూపించబోతున్నాను ఈ వీడియోలో. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను ఎలాంటి పార్లర్స్కి వెళ్ళట్లేదు, వెళ్ళను కూడా. సో ఇంట్లోనే చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చు, అది పార్లర్ లుక్ వచ్చేలాగా అమేజింగ్ రిజల్ట్స్ అయితే పక్కా. ట్రస్ట్ మీ, నన్ను నమ్మి చేయండి. రాకపోతే నాకు కామెంట్స్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే ఏదైనా నేను మీ వరకు తీసుకొచ్చే ముందు నేను ప్రయత్నించకుండా ఏది మీ దాకా తీసుకురాను. అండ్ ఈ వీడియో చేయడానికైతే చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఇలాంటి వీడియోస్ అన్నీ చేయడానికి ఎక్కడో నాకు కొంచెం అడ్డు ఉండేది మాట, అంటే కొంచెం భయం ఉండేది. నేను ఇలాంటివి చేస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఎందుకంటే చాలామంది కంటెంటర్స్ I mean చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, రకరకాల వీడియోస్ చేస్తున్నారు, మంచి మంచి ఎక్విప్మెంట్లు యూజ్ చేస్తున్నారు, చాలా రకరకాలుగా చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళ ముందు మనది ఒక చిన్న ఛానల్, మన ఛానల్ గెట్టిన్ అవుతుందా వెళ్తుందా అని ఒక చిన్న భయం అయితే ఉండేది. సో నేను చేసే ప్రయత్నాలన్నింటినీ మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఈ అమ్మాయి మా అమ్మాయి అని చెప్పి మీరు చూపించే ప్రేమ ముందు నేను ఏదైనా ట్రై చేయొచ్చు అనే ఒక ఏమంటారు ఎనర్జీ అయితే నాకు వచ్చేసింది అన్నమాట. సో అందుకోసమే ప్రతిదీ నేను ఏదైతే చేస్తున్నానో దాంట్లో రిజల్ట్ ఉంది, లేదా తక్కువ బడ్జెట్ ఉంది, లేదా ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇలాంటివి మాత్రం కంపల్సరీగా ఈ మౌనిక అయితే చేసి చూపిస్తుంది, తగ్గేదేలే. సో మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ఏమేమైతే చేయబోతున్నానో చూపించేస్తాను, నాతో. సో ఎప్పుడూలాగే నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఏంటి అంటే flawless pedi electronic pedicure tool మాట. డాన్స్ ఎక్కువగా చేయడం వల్ల మీకు సైడ్లో క్లిప్ వేస్తాను చూడండి, నా పాదాలు అరిపాదాలు ఎలా అయిపోయి ఉంటాయో. సో నాకనే కాదు, బయట వర్క్ చేసిన లేడీస్ కానీ, ఎక్కువగా నిలబడి చేసే వాళ్ళు కానీ, లేదా వాటర్లో అరిపాదాలు ఎక్కువగా మడాలు తడిచిపోయినా కానీ అలా క్రాక్ క్రాక్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో నా ప్రాబ్లమ్ని అడ్రస్ చేస్తూ నాకు ఉపయోగపడే టూల్స్ మీలా సారీ నాలా మీరు కూడా ఫేస్ చేస్తే ఉపయోగపడుతుందని ఈ వీడియోలో అయితే ఈ టూల్ చూపించడం జరుగుతుంది. సో నేను ఒక కపుల్ ఆఫ్ వీక్స్ నుంచి దీన్ని యూజ్ చేస్తున్నాను.
రిజల్ట్ బాగుంది కాబట్టి నేను వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నా. సో ఇందులో ప్రోస్ అండ్ కాన్స్ రెండు చెప్తాను. అంటే ఇందులో డ్రాబ్యాక్ ఏముంది, బాగా వర్క్ అవుతుంది లేదా, డ్రాబ్యాక్స్ ఏంటి కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇది నాకు కాస్ట్ వచ్చేసి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ పడింది. అంటే మనకి టూ టైప్స్ ఆఫ్ హెడ్స్ ఉంటాయి, cross head and fine head. కొంచెం రఫ్గా మనం ఏమంటారు, గోడని క్లీన్ చేయడానికి ఉంటుంది కదా, మెమరీ పేపర్ ఏదో అంటారు. సో అలా ఒకటి ఉంటుంది, ఒకటి స్మూత్గా ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ అయితే నేను మీకు ఇది చూపిస్తాను. ఇది ఈ విధంగా ఉంటుందండి. సో దీన్ని మనం ఇలా ఓపెన్ చేసి ఇలాగ టూ టైప్స్ ఉంటాయి. పైన ఈ పైన ఇలా ప్రెస్ చేస్తే ఇది వచ్చేస్తుంది అన్నమాట. మీ లెగ్గుకున్న ప్రాబ్లం బట్టి మనం దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది పెట్టడం కూడా ఈజీయే. దీన్ని జస్ట్ ఇలా నొక్కి లోపలికి దూర్చేస్తే వెళ్ళిపోతుంది అన్నమాట. సో నాకున్న ప్రాబ్లంకి నేను ఈ టైప్ హెడ్నే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే దారుణంగా మీరే చూసారు కదా, సైడ్లో పగిలిపోయాయన్నమాట కాళ్ళు. సో ఇది మనం దీనిపైన లిడ్ ఇలా పెట్టేసి క్యాప్ని పెట్టేసుకోవచ్చు అన్నమాట. క్యాప్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఛార్జర్ వచ్చేసి ఈ పిన్ ఇచ్చారు, మన పాత phone charger type. So power bank కానీ లేదా ఏ కేబుల్ కన్నా మనం పెట్టుకోవచ్చు. జస్ట్ ఈ పిన్ని మనం ఇలా ఇక్కడ పెట్టేసి పెట్టుకోవడమే. అండ్ ఇందులో డ్రాబ్యాక్ వచ్చేసి ఏంటి అంటే ఈ గ్రిప్ ఏదైతే ఉందో ఇది ఓపెన్ అయిపోతుంది అన్నమాట ఇలాగా చూసారు కదా. సో పొరపాటున మన పిల్లల కంటను కనుక పడ్డాది అంటే ఆంఫట్. అండ్ పెట్టేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ ఇలా ఫిక్స్ చేసిన వెంటనే వెళ్ళట్లేదు, ఇది చాలా లూజ్గా ఉంది మాట. సో ఇది ఒకటి నాకు నచ్చలేదు. అండ్ ఇది ఎలా వర్క్ చేస్తుందో కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. అండ్ చూసారు కదా, ఇందాక మీకు చెప్పాను కదా లైట్ లాగా వస్తుంది అని చెప్పి. సో మనకి విజిబుల్కి ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇలా పెట్టి ఎక్కడైతే మనకి డెడ్ స్కిన్ ఉందో అక్కడ పెట్టి జస్ట్ ఇలా అంటే చూసారు కదా గ్రిప్ పోతుంది. ప్యాంట్కి అంటుపోయింది చూసారా, అది ప్యాంట్ని లాగేసింది. చాలా కేర్ఫుల్. ఇది ఒకటే డ్రాబ్యాక్ మాట, గ్రిప్ బాగాలేదు, రిమైనింగ్ అంతా ఓకే. సో ఇందాకలా మీరు క్లిప్ చూసారు కదా నా పాదాలది, అది ఇంతకు ముందు మాట, ఇది యూజ్ చెయ్యక ముందు. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే నా పాదాలు కొంచెం పర్లేదు. చూసారు కదా డెడ్ స్కిన్ అంతా పౌడర్లా నా ప్యాంట్ మీద పడిపోయింది. సో ఇది ఈజీ టు యూజే, కాకపోతే పిల్లలు ఉన్నప్పుడే కొంచెం ప్రాబ్లం మాట.
చూసారు కదా, దీని మీద కూడా ఉంది. నేను ఇప్పుడు ఊదుతాను చూడండి, పౌడర్ లాగా వచ్చింది కదా, అదంతా నా డెడ్ డెడ్ స్కిన్నే. సో ఈ విధంగా దీన్ని అయితే యూజ్ చేసుకుంటారు. సో పెళ్లి రోజుకి ముందు సెల్ఫ్ గ్రూమింగ్ చేసుకునే దాంట్లో ఇది కూడా ఒకటి మాట. సో నెక్స్ట్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఇదైతే నేను ఆడవాళ్ళకి మాత్రమే అని చెప్పను, అబ్బాయిలకు కూడా చెప్తాను. సో మనకి బాడీలో ఓవర్ హీట్ ఎక్కువ అయిపోయినా కానీ, లేదా వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయిపోయినా కానీ, లేదా బాగా స్పైసీ ఫుడ్స్ తిన్నా కానీ మన కళ్ళు ఎర్రగా అయిపోతాయి అన్నమాట. సో నా కన్ను చూసి, నేను ఎటు చూడాలి, నా కన్ను చూసారు కదా ఎంత రెడ్గా అయిపోయిందో. సో నాకు ఈ ప్రాబ్లం ఇప్పుడే కాదు, పెళ్లి రోజు ముందని కాదు, చాలా రెగ్యులర్గా ఉంటుందన్నమాట. నా ఈటింగ్ ప్యాటర్న్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టైం టు టైం తిన్నాం. సో అండ్ వెయిట్ లాస్ కోసం కొంచెం ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటున్నా. సో దానివల్ల నాకు ఈ కళ్ళు ఎర్రగా అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ దానికోసం కొంచెం రిలాక్సేషన్ రావడం కోసం నేనేం కొనుక్కున్నాను అంటే ఇది blood health by bold fit అని చెప్పి ఈ ఐ మాస్క్ ఉంటుంది కదా, సో ఇది తీసుకున్నాను అనమాట. జస్ట్ ఇంతకు ముందే రెండు మూడు రకాలు కొన్నాను, కానీ అది కొంచెం లో క్వాలిటీ. సో అది లో క్వాలిటీ, ఇది లో క్వాలిటీ లాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నాకు వన్ ఎయిటీ నైన్కు ఎంతకో పడింది. జస్ట్ మనకి ఇది ఎలాస్టిక్ మాట, మన హెడ్ సైజ్ బట్టి ఇది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. Button easy to use. Just ఇలా పెట్టేసుకొని కళ్ళుకి ఇలా పెట్టేసుకోవడమే. నాకు ఎంత హాయిగా ఉంది అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ టైం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ స్పెషల్ అకేషన్స్ కోసం అనే కాదు, కానీ మనం ఫ్రీక్వెంట్గా ఎప్పుడు యూజ్ చేసుకోవచ్చు ఫర్ బెటర్ స్లీప్. ఇదైతే నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీ అందరికీ కూడా నేను ఇది రికమెండ్ చేస్తాను యూజ్ చేయడానికి. సో దీని లింక్ కూడా కమెంట్లో పెడతాను, చూడండి. అండ్ నా థర్డ్ గ్రూమింగ్ ఏంటో చూపించేస్తాను, చూసేయండి.
చాలామంది ఏం చేస్తారంటే స్పెషల్ డేస్ రోజు హెయిర్ మాస్క్లు వేసుకుంటూ ఉంటారు. కానీ హెయిర్ మాస్క్ పెట్టుకున్న రోజు హెయిర్ ఎప్పుడు హెల్దీ లుక్ ఉండదు, కొంచెం ఫ్రీజీ ఫ్రీజీగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. సో ఇలాంటివి స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఎప్పుడు మనం ఒక టూ డేస్ ముందు నుంచే సెల్ఫ్ గ్రూమింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకు కావాల్సిన రోజుకి మన హెయిర్ మనం చెప్పిన మాట వింటుంది. సో ఇక్కడ జస్ట్ నేను మెంతులు నానబెట్టి రుబ్బి వాటిని పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇదే కాదు, ఏదుంటే అది మీకు ఏ మీ హెయిర్కి ఏది సూట్ అవుతుంది అంటే అది. నేను ఇంకొకటి స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏంటి అంటే తల పొడవుగా ఉంటే మంచిగా ఉన్నట్టు అని కాదు, అది చిన్నగా ఉన్నా పలుచగా ఉన్నా జస్ట్ స్ట్రాంగ్గా ఉంటే హెల్దీగా లైవ్లీనెస్గా ఉంటుంది అని నేను బిలీవ్ చేస్తాను. సో ఎప్పుడూ రాలిపోతూ హెయిర్ ఫాల్ ఇలా వేలు పెడితే వచ్చేసే నా జుట్టుని నా హోమ్ రెమెడీస్తో నేను హెల్దీగా మార్చుకున్నాను. I'm so happy for that. So మీకు నేనేమి హెయిర్ కోసం వాడతానో అవి ఏమైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి మీరు నాలా హెయిర్ని హెల్దీగా చేసుకోవాలని అనుకుంటే కనుక కమెంట్స్లో చెప్పండి. మీరు చెప్తే, మీరు ఒకవేళ కావాలి అని అడిగితే నేను ఏమేమి చేస్తానో కంపల్సరీగా చేసి అవి అయితే వీడియోస్ పెట్టడం జరుగుతుంది. అండ్ నేనైతే నా హెయిర్ని చాలా బాగా లవ్ చేస్తున్నాను రీసెంట్ టైమ్స్లో. అండ్ మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత లైవ్లీగా ఎంత బాగా ఉందో. కలర్ కూడా ఇంతకుముందు ఫేడ్ అయ్యింది, హెయిర్ రెడ్డిష్గా అయింది మాట. సో మళ్ళీ నేను నార్మల్ థింగ్కి తెచ్చు.
అండ్ సెల్ఫ్ గ్రూమింగ్లో నెక్స్ట్ వచ్చేసి వ్యాక్సింగ్ అండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా ఇది చాలా ఈజీ టు యూజ్ అని. అండ్ నేను స్ట్రిప్స్తో వ్యాక్స్ చేసుకోవడం అంటే నాకు చాలా భయం. నేను బ్యూటీషియన్ నేర్చుకున్నప్పుడే నేను చాలా భయపడ్డాను. మా మమ్మీ మీదే ప్రయోగాలు అన్నీ చేశాను అనమాట. సో నేను అది బేర్ చేయలేను. సో మనకి కొంతమంది బిజీగా ఉన్నప్పుడు నెక్స్ట్ డే పార్లర్కి వెళ్ళే టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ ఫంక్షన్స్ చాలా సడన్గా వచ్చినప్పుడు కూడా మనకి ఇలాంటివి బాగా యూజ్ అవుతుంది అన్నమాట, ఈజీ టు యూజ్. చూసారు కదా ఎంత బాగా వచ్చేస్తుందో, కనిపిస్తుందా?
సో నేను ఇది యూజ్ చేసి వ్యాక్సింగ్ అయితే ఎప్పుడూ చేసుకుంటాను, టైం ఉన్నప్పుడు లేదా ఎమర్జెన్సీ అప్పుడు కూడా. అది నాకు చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. అండ్ ఇదైతే నేను అందరికీ కంపల్సరీగా రికమెండ్ చేస్తాను అనమాట కొనుక్కోమని. అండ్ నా నెక్స్ట్ గ్రూమింగ్ వచ్చేసి my favourite. And మీరు కూడా రిజల్ట్ చాలా లైవ్లీగా చూస్తారన్నమాట, మీరు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు ఇది చూసి చేసుకోవడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూపిచ్చేస్తాను, రండి రండి. ప్రెజెంట్ నా ఫేస్ అయితే చూడండి ఇలా ఉంది కదా. And this is my before facial look. So after facial చూపిస్తాను. నేను బ్యూటీషియన్ నేర్చుకున్నప్పుడు మేకప్లు వేయడం ఇవేమీ నేర్చుకోలేదు, కానీ నేను ఎంతవరకు నేర్చుకున్నానంటే హెన్నా అంటే ఏ హెయిర్ టైప్కి ఏ ప్యాక్స్ వేస్తే మంచిగా అవుతుంది, అండ్ అలాగే ఏ స్కిన్ టైప్ వాళ్ళకి ఎలాంటి ఫేషియల్స్ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడి హోమ్ ఇంగ్రీడియంట్స్ వాడి ఫేషియల్స్ చేస్తే మంచి గ్లో వస్తుంది, ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. జస్ట్ ఒక ఫోర్ మంత్స్ వెళ్ళినట్టున్నాను. సో నాకు అంతవరకే తెలుసు. ఇంకొక నాలుగు నెలలు ఉంటే ఆ మేకప్ కూడా నేర్చుకునేదాన్నేమో. సో ఆలోపే నాకు ఎంగేజ్మెంట్ అయ్యి వెళ్ళలేదు మాట. సో అలా నేను నేర్చుకున్న దాంట్లో ఒక ఏమంటారు ఆనిముత్యాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Presenting a new facial powder.
తవాని నీట్గా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టి బాగా వేడి ఎక్కనివ్వాలండి. తవా పెట్టింది ఫేషియల్ పౌడర్ అన్నది ఏంటని అనుకోవద్దు. సో ఇప్పుడు మనం డైలీ వండుకొని తినే బియ్యం ఉంటుంది కదా, సో ఇది చాలా రోజులు స్టోర్ కూడా ఉంటుంది. సో బియ్యం కొంచెం ఎక్కువగానే తీసుకోండి, సమ్మర్ సీజన్ కదా, మనకి ట్యాన్ పౌడర్ చాలా హెల్ప్ అవుతుంది. బియ్యాన్ని రోస్ట్ చేయాలన్నమాట. ఎలా ఎంతవరకు అంటే మాడిపోయి దాకా రోస్ట్ చేయాలి. మనం ఎంత బాగా మాడబెడితే మనకి అంత మంచిగా డీటాన్ అవుతుంది అన్నమాట, ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ. సో దీన్ని బాగా రోస్ట్గా వేపేసుకోవాలి అండ్ పెద్ద ఫ్లేమ్లో. సో ఈ విధంగా మాడబెట్టేసానండి. దీన్ని పెద్ద ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మాడబెట్టాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని మనం సాఫ్ట్ పౌడర్ కింద మిక్సీ పట్టేసుకోవాలి. సో గ్రైండ్ చేసేసానమాట. గ్రైండ్ చేసేసాక ఇలా పౌడర్ లాగా అయింది. జస్ట్ రైస్ మీరు ఏదైతే ఇందాకలు చూసారో దాన్ని మాత్రమే పౌడర్ కొట్టాను. సో నాకు ఇది టూ టైమ్స్కి యూజ్ అవుతుంది అన్నమాట. Two times in the sense ఎలా అంటే ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి. సో నేను ఈలోపు మా వాడు ఏదన్నా చెయ్యి వేస్తాడని ఇందులో వేసుకుంటున్నాను. సో మన డీటానింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే మనం ఫేస్ని మంచిగా క్లెన్జింగ్ చేసుకోవాలన్నమాట. ఎలాంటి ఫేస్ ప్యాక్ అయినా స్క్రబ్బింగ్ అయినా ఫేస్కి డైరెక్ట్గా ఫస్ట్ ప్రాసెస్లోనే అప్లై చేయకూడదు. ఫస్ట్ మనం ఫేస్ని మంచిగా క్లెన్స్ చేసుకుంటే డర్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా డస్ట్ ఉన్నా కొంచెం క్లియర్ అవుతుంది ఫేస్. ఫస్ట్ అయితే నేను ఇక్కడ సెటాఫిల్ క్లెన్జర్ని యూస్ చేస్తున్నాను. ఫేస్ అంతా రాసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయండి, మంచిగా అది ఫేస్కి అంతా అప్లై అవుతుంది అన్నమాట. ఏమంటారు, ఇంకుతుంది. ఆ తర్వాత మనం కాటన్తో కానీ లేదంటే నాప్కిన్తో కానీ మల్మల్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా క్లెన్జర్స్ ఎప్పుడు రాసుకున్న తర్వాత మెయిన్గా ఈ సెటాఫిల్ ప్రోడక్ట్ కడిగేయకూడదంట. సో దాని రిజల్ట్ అయితే ఉండదు అని తెలుసుకున్నాను. సో నేను మంచిగా నెక్కి ఫేస్కి అంతా ఉంచుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసుకున్నాను. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ అది మొత్తం ఫేస్లోకి ఇంకిపోయింది అన్నమాట. సో ఇలా కాటన్ why pad use చేసి క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత నల్లగా వస్తుందో. నాకు ఎక్కువగా చెమట ఈ మెడ ఏరియాలో పడుతుంది. ఎంత రెగ్యులర్ కేర్ తీసుకున్నా కూడా నా నెక్ దగ్గర బ్లాక్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఈసారి దానికి చెక్ పెట్టాలని అయితే ప్లాన్ చేశాను. చూసారు కదా డర్ట్ ఎంత దారుణంగా వస్తుందో. సో మొత్తం ఫేస్ అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడు మీకు ఒక క్లిప్ చూపిస్తాను చూడండి. నా హ్యాండ్స్కి అండ్ అలాగే నా ఎల్బో దగ్గరికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. సో పైనేమో కొంచెం ఫేర్గా, కిందనేమో ట్యాన్ అయిపోయింది, చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం దాన్ని అయితే లైవ్లో చూద్దాము ఎలా క్లియర్ చేస్తాము అన్నది. సో నిన్న నేను ప్రిపేర్ చేసిన ముందు క్లిప్లో ప్రిపేర్ చేసిన బియ్యం పౌడరు దాంట్లోని హాఫ్ లెమన్ ఫుల్గా ఎక్కువ రసం ఉన్నది పిండండి, తక్కువ రసం ఉన్నట్లయితే ఒక హోల్ నిమ్మకాయ మొత్తం పిండేయండి. ఇందులో లెమన్ మనకి బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. అండ్ అలాగే తర్వాత మనం దీంట్లోని షుగర్ యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి minimum two to three spoons అయితే షుగర్ తీసుకోవాలి. అండ్ ఈ స్క్రబ్బింగ్ అంటే ఇదే నా స్క్రబ్బింగ్, ఇదే నా ఫేస్ ప్యాక్, ఇదే నా ఫే ఏమంటారు రిమూవల్, అన్నీ ఇవే మాట. సో నేను సపరేట్ ఇంక వేరే ప్యాక్స్ అయితే ఏమీ వేసుకోను. అండ్ ఇందులో చిన్న కాఫీ పౌడర్లు అయితే ఒక మూడు పడతాయండి, ఎందుకంటే ఇది మనం ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా యూజ్ చేయబోతున్నాము. సో అందుకోసమే మూడు నుండి నాలుగు కాఫీ పౌడర్లు కూడా పడతాయి. అండ్ అలాగే పెరుగు కొంచెం ఒక రెండు టీ స్పూన్లు పెద్దవి తీసుకోండి. ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఉండలేమీ లేకుండా ఎక్కడ గడ్డలాగా ఉండిపోకుండా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేవి రాకుండా చూసుకునేలాగా బాగా ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి ప్రిపేర్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో కొంచెం బేకింగ్ సోడా అండి, ఒక చిన్న స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈనో ఉంటే ఈనో కూడా వేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత కోల్గేట్ పేస్ట్, ఇందులోని ఉప్పులున్న కోల్గేట్లు అలాంటివి ఏం కాదండి, మన పాత కోల్గేట్ బేసిక్ది ఉంటుంది కదా, అదొక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలపాలి మళ్ళీ రెండోసారి. అండ్ సోడా వేయడం వల్ల మనకి ఉబ్బుతుంది కదండి ఏ బ్యాటర్ అన్నా సరే. సో ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ వదిలేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉబ్బిందో, బాగా ఫర్మెంట్ అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని యూజ్ చేసుకొని scrubbing cum facial cum detan cum ఇవన్నీ చేసుకోబోతున్నాము. అండ్ మీకు చేతులు ఏమన్నా సెన్సిటివ్గా ఉంటే గ్లౌజ్ వేసుకొని మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో నేను నార్మల్గా చేసి చూపిస్తున్నాను, చూసేయండి.
సో నేను ఫస్ట్ అయితే నా హ్యాండ్కి అప్లై చేసుకుంటున్నా. సో ఓవరాల్గా ప్రతిదీ చేసేదేమి నేను చూపించను, జస్ట్ ఎలా అప్లై చేసుకోవాలి, స్ట్రోక్స్ ఎలా ఇవ్వాలన్నదే చూపిస్తాను. అండ్ మొత్తం నేను స్క్రబ్బింగ్ అదే ఫేషియల్ ఇదంతా చేసేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అన్నది కూడా మీతో షేర్ చేస్తా. ఫస్ట్ ఎప్పుడు మనం ఇలా జస్ట్ నార్మల్గా అప్లై చేసేసుకోండి, ఈ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే మనకి డస్ట్ ఎప్పుడు డీటాన్ చేసుకునేటప్పుడు మన హ్యాండ్స్కైనా ఫేస్కైనా లెగ్స్కైనా ఉన్న డస్ట్ పోవాలి అంటే అప్లై చేసుకునే ఫేస్ ప్యాక్ పైనుండి కిందకి ప్యాక్ ఇలా వేసుకుంటాము. మనం ఇప్పుడు స్ట్రోక్స్ చేసేటప్పుడు ఇలా కింద నుండి పైకి చేయాలన్నమాట. జస్ట్ మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో అది కొంచెం బాడీ అబ్జార్బ్ చేసుకునే వరకు కొంచెం సేపు వదిలేయండి. జస్ట్ మన స్కిన్ కదా అబ్జార్బ్ అవ్వాలి కదా, మీరు వేసిన వెంటనే బరబర బరబర పామేస్తే ఉపయోగం ఏమీ ఉండదన్నమాట.
సో ఇలాగ మొత్తం రాసుకోండి. సో మీరు ఇందాక వేరియేషన్ చూసారు కదా, నాకు పైకి కిందకి ఎలా ఉందో. సో ఇది ఏ సీజన్లో అయినా ఎలాంటి వాతావరణ కండిషన్స్లో అయినా మీరు డీటాన్ యూజ్ చేసుకోవచ్చు. జనరల్గా మనం అబ్జర్వ్ చెయ్యం కానీ మనకి ట్యానింగ్ అనేది త్రూ అవుట్ the year అవుతుంది. కానీ సమ్మర్లో చెమట ఎక్కువ పట్టడం వల్ల మనకు బాగా తెలుస్తుంది అన్నమాట. సో మీరు కనుక ఎవ్రీ అంటే ఎవ్రీ సీజన్లో అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ట్యానింగ్ అనేది బయట ఉన్న పొల్యూషన్కి ఎవ్రీ ఇయర్ అసలు త్రూ అవుట్ the year మనకు ట్యాన్ అవుతూనే ఉంటుంది అన్నమాట. ఓన్లీ చాలామంది డీటాన్ అంటే సమ్మర్లోనే మనకి ఏమంటారు సన్ స్క్రీన్ లోషన్స్ ఇవన్నీ వాడేయడం ఇలాంటివన్నీ చేసేస్తూ ఉంటాం కదా. కానీ through out the year use చేస్తే పాడైపోయాక వాడుకునే కన్నా పాడవకుండా ఉంచుకున్న వాళ్ళం అవుతాము. సో నేను రాసి కొంతసేపు అయ్యింది కదా, ఇప్పుడు ఇలా కింద నుంచి పైకి ఇలా పామండి. సో ఏదైతే డస్ట్ పార్టికల్ మన బాడీలో అబ్జార్బ్ అయిపోయి ఉంటుందో ఈ అప్వర్డ్ డైరెక్షన్లో పామడం వల్ల అవనేది మంచిగా బయటకు వస్తాయి అన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా చేతులకి, ముఖానికి, కాళ్ళకి రాసుకోవడం చూపించలేదు, బట్ కాళ్ళకి కూడా రాసుకున్నాను. రాసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసానండి. వదిలేసిన తర్వాత మంచిగా మసాజ్ చేసుకున్నాను. అండ్ ఫేస్కి రాసుకునేటప్పుడు చాలా జాగ్రత్త, నోట్లోకి వెళ్లకుండా కంటికి తగలకుండా రాసుకోండి. ఎందుకంటే మనం ఇందులో బేకింగ్ సోడా వేసాము అండ్ అలాగే పేస్ట్ కూడా కలిపాం కదా, సో కళ్ళు అవి మండుతాయి. అండ్ లెగ్స్ చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎంత డిఫరెన్స్ వచ్చింది అంటే నేను అసలు కడుక్కోగలనే అసలు చాలా షాక్ అయిపోయాను. మా వారు కూడా చాలా షాక్ అయిపోయారు, చాలా బాగా వచ్చింది రిజల్ట్ అని చెప్పి. అండ్ ఎప్పుడు చేసుకుంటాను, కాకపోతే ఎప్పుడు చేసుకునేటప్పుడు మా వారు ఉండరు, ఆఫీస్లో ఉంటారు. సో ఈరోజు లీవ్ అయ్యి ఇంట్లో ఉండడం వల్ల రిజల్ట్స్ ఆయన కూడా లైవ్లో చూసారన్నమాట. అండ్ ఇక్కడ ఫేస్ కడుక్కునేటప్పుడు కంట్లోకి నోట్లోకి వెళ్ళిపోయింది, కొంచెం ఇబ్బంది పడ్డాను. బట్ చూడండి ఆ మాస్క్ తీస్తూ ఉంటే నాకు అసలు ఆ గ్లో అయితే నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. ఎప్పుడు అంటే హరి హరిబరిగా హరిబరిగా చేసేసుకుంటూ ఉంటాను, కానీ ఈసారి చాలా టైం కేటాయించి చాలా నీట్గా పద్ధతిగా చేసుకున్నాను, ఫాలో అయ్యాను అన్ని టిప్స్. సో నాకు రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మా వారు అన్నారు కూడా చాలా బాగా కనిపిస్తున్నావు, చాలా మంచి గ్లో వచ్చింది అని చెప్పి. I'm so satisfied, trust me, నన్ను నమ్మి మీరు చేయండి. ఏ టు జెడ్ అంటే స్పెషల్ డేస్ అప్పుడు మనం ఏమేమైతే పార్లర్కి వెళ్ళి చేసుకుంటామో అవన్నీ ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పి నేను చూపించడం జరిగింది. దయచేసి ఇది కనుక మీరు ఫాలో అయినట్లయితే మీరు డబ్బులు మిగిల్చుకున్న వారు అవుతారు. లేదు మేము పార్లర్కి వెళ్తాం, మేము వాళ్ళకే డబ్బులు ఇచ్చుకుంటాము అంటే అది మీ ఇష్టము. అండ్ ఫైనల్గా గ్లో అయితే చూడండి, నేను ఎలాంటి ఎఫెక్ట్లు అప్లై చేయలేదు, మీ ముందే రాసుకున్నాను అండ్ మీ ముందే వాష్ చేసుకున్నాను. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇది మనం వారంలో ఒక్కసారి చేసుకుంటే చాలు. అలా కంటిన్యూస్గా ఒక వన్ మంత్ కనుక మీరు ఫాలో అయినట్లయితే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి.
చేంజ్ వచ్చిందా? గట్టిగా చెప్పా.
వచ్చిందే.
అబ్బా నీట్గా చెప్పు.
వచ్చింది.
రామా, డిఫరెన్స్ తెలిసిందా? I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే స్పెషల్ డేస్ ఏమైనా ఉంటే నేను సెల్ఫ్ గ్రూమింగ్ ఇలాగే చేసుకుంటాను. పార్లర్కి వెళ్తే ఆబ్వియస్లీ టెన్ థౌజండ్ అవుతుంది. సో మనం ఎంత మిగిల్చిన వాళ్ళు అవుతామో ఆ డబ్బులు మీరు వేరే దానికి యూజ్ చేసుకోండి, వాళ్ళ దగ్గర తీసుకొని. సో ఈ గ్రూమింగ్స్ అవన్నీ మీకు నచ్చినట్లయితే ఏది బాగా మీకు నచ్చింది, ఏది బాగా యూస్ఫుల్ అయ్యింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned to my channel. Bye bye. ఎంత.